గత రెండు రోజుల క్రితం వడగండ్ల వాన, ఈదురుగాలులకు నిజాంపేట మండల వ్యాప్తంగా నష్టపోయిన రైతుల పంట పొలాలను బుధవారం స్థానిక మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు పరిశీలించడం జరిగింది. ఈ మేరకు నందిగామ, బచురాజ్పల్లి, జడ్చరుతండ, నిజాంపేట గ్రామాల్లో అకాల వర్షాల కారణంగా నష్టపోయిన వరి, మొక్కజొన్న పంటలను వారు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిజాంపేట మండలంలోని వడగండ్ల వాన, ఈదురుగాలులతో కురిసిన వర్షానికి రైతుల పంట పొలాలను సందర్శించారు. పంట పొలాలను, రైతుల వివరాలను వ్యవసాయ అధికారులతో సేకరించి జిల్లా కలెక్టర్ ఉన్నతాధికారులకు నివేదిక పంపిస్తామని, రైతులను ఆదుకుంటామని ఈ సందర్భంగా వారికి భరోసా కల్పించారు.
బ్యాక్ సైడ్ పవర్ అయ్యేటట్టు పడాలి.
రామాయంపేట్ అదేవిధంగా నిజాంపేట్ మండల్లో మరి చాలా పంట నష్టం జరగడం మరి చాలా దురదృష్టకరం. మరి దాంతో రైతులందరూ కూడా మరి చాలా బాధపడుతూ ఉన్నారు. మరి వారందరికి కూడా <clears throat> మేము భరోసా ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా బాధపడొద్దు, అందరు కూడా ధైర్యంగా ఉండాలా. అన్ని విధాలుగా మరి మనది ప్రజల ప్రభుత్వం, ప్రజల ముఖ్యమంత్రి గారు కాబట్టి మరి తప్పకుండా వారితో మాట్లాడి, సంబంధిత అధికారులతో మాట్లాడి మరి ఏ ఏ విధంగా నష్టపరిహారం ఇవ్వచ్చు, ఆ విధంగా నష్టపర పరిహారం ఇచ్చే విధంగా మరి మేము చర్యలు తీసుకుంటాం, పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.